ఎంతమంది మీలో లెమన్ని రెగ్యులర్గా మీ డైట్లో తీసుకుంటున్నారు? సో తీసుకుంటుంటే కామెంట్ చేయండి. అండ్ లెమన్ రోజు తీసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ గురించి అది ఏం జరుగుతుందో నేను చెప్పబోతున్నా, పూర్తిగా Watch చేయండి. మెయిన్గా దీంట్లో ఉండే ఒక గుణం ఏంటి అంటే ఒక యాంటీ ఆక్సిడెంట్ ఎఫెక్ట్. ఆక్సిడేటివ్ స్ట్రెస్కి గురైన మన ఆర్గాన్స్, రస్టింగ్లోకి ఇంచుమించు రస్టింగ్లోకి వెళ్ళిన మన ఆర్గాన్స్ని ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి రిలీవ్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ అలాగే ఒక బ్లడ్ షుగర్స్ని రెగ్యులరైజ్ చేయడంలో లెమన్ పాత్ర ఎంతో ఉంది. లెమన్ వాటర్ మన బోన్లోని కొలాజన్ ఫార్మేషన్కి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. అండ్ బ్లీడింగ్ గమ్స్కి లెమన్ వాటర్ హెల్ప్ చేస్తుంది స్టాప్ చేయడానికి. స్కిన్ పైన డార్కెనింగ్ స్పాట్స్ని తగ్గించడంలో లెమన్ ఎంతో మేజర్ రోల్ ప్లే చేస్తుంది. లివర్లో, ఆర్టరీస్లో, గట్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో లెమన్ ఎంతగానో ఇంపార్టెంట్. అండ్ లెమన్లో ఉండే వైటమిన్ సి మన బాడీలోని ఐరన్ లాంటి మినరల్స్ అబ్జార్ప్షన్స్కి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అండ్ లెమన్ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల దీంట్లో ఉన్న సిట్రేట్ బాడీలోని ఆక్సలేట్స్లో బైండ్ అయ్యి మన కిడ్నీలో ఫామ్ అయ్యే స్టోన్స్ని, ఎస్పెషల్లీ ఆక్సలేట్స్ని తగ్గించడంలో, అంటే కిడ్నీ స్టోన్స్ తగ్గించడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అండ్ అదే కాక దీంట్లో ఉన్న ఫైటో న్యూట్రియంట్స్ క్యాన్సర్ రాకుండా ఎంతగానో హెల్ప్ చేస్తుంది, యాంటీ క్యాన్సర్గా. సో ఇలా లెమన్ వాటర్ని ప్రతిరోజు మీరు, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ డైల్యూటెడ్ ఫామ్లో తీసుకోండి. తీసుకునే వాళ్ళు కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో వద్దు. సో డైల్యూటెడ్ అంటే వాటర్లో మిక్స్ చేసి తీసుకోవడం చాలా మంచిది. అండ్ లిమిటెడ్ క్వాంటిటీస్లో, not too much of quantity, but రెగ్యులర్గా అట్లీస్ట్ ఒక లెమన్ అన్న పర్ డే మీరు ఇంక్లూడ్ చేసుకుంటే బెటర్. అండ్ మీకు ఒకవేళ గట్ ఇష్యూస్ ఏవైనా ఉంటే కనుక ఈ లెమన్ని చూసి జాగ్రత్తగా మీకు ఒకవేళ సరిపోకపోతే మీరు దాన్ని ప్రాపర్గా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ మీకు ఏదైనా హెల్తీగా వెయిట్ లూజ్ అవ్వాలి అని ఆలోచిస్తుంటే ఈ కనిపిస్తున్న నెంబర్కి మీరు ఇప్పుడే కాల్ చేయొచ్చు.